ఊళ్ళో పోతే మీ రంగారాపల్లిలో పట్టాని నీళ్ళు ఉన్నాయని అంటారు. మీకు పట్టిందే మీ ఊళ్ళకెళ్ళి కాలువ ఏందంటారు. ఇక మాకేమో గిట్ల నీళ్ళ సంగతి. మా పంట పొలాలు చూడు ఇక.
మీ వాడతలే.
మా వారినాక ఇప్పుడు గొర్రెలు మీకు గొర్రెలకు మా మక్క ఇస్తామా?
మీరైతే మేము మా వాడతారు. మీరు గుడిసె కాడ బావి పైన బావి పెట్టరు.
చూడు, ఎవరన్నా అంటే మీది ఎవరంటే మరి రంగారాపల్లి అంటాం. మా రంగారాపల్లి అక్కడ మరి మీ ఊళ్ళకెళ్ళి కాలువ ఏందని అంటారు. కాలువ ఏంది అని అంటే ఇగో నీళ్ళు ఉన్న వాళ్ళకి ఒక బాధ, లేని వాళ్ళకి ఒక బాధ.
నాకు ఫేస్బుక్.
చూడు ఇగో రైతు కష్టాలు ఎట్లున్నాయో.